I'll show you the best way to make an omelette. Pan వేడెక్కాక ఈ ముక్కలన్నీ ఒకేసారి పాన్లో వేస్తాను. కాస్ట్ ఐరన్ కడాయి. ఇది నేను వండర్ షెఫ్ అనే బ్రాండ్ నుంచి కొన్నాను. నైస్ కలర్ కదా. యా, సో కొని ఆల్మోస్ట్ ఒక 2 ఇయర్స్ అయింది. కావాల్సినంత ఉప్పు వేసుకోండి. ఈ మగ్గేలోపు మనం ఈ బీట్ చేసుకున్న ఎగ్స్లోకి కొంచెం అంటే కొంచెం పాలు, ఒకసారి బాగా విస్క్ చేయండి. మనం మగ్గించి పెట్టుకున్న ఈ మిక్స్చర్లో ఈ బీట్ చేసుకున్న ఎగ్స్ వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకోండి. ఇలా తీసుకున్న దాన్ని సాస్ ప్యాన్లో వేసి సిమ్లో మాత్రమే ఇలా మూత పెట్టి ఉడికించుకోండి. అండి, చూడండి ఎంత ఫ్లఫీగా అయిందో. మనం పాలు వేయడం వల్ల ఆమ్లెట్ కొంచెం ఉబ్బుతుంది and it gives a very nice taste. నిమిషం తర్వాత చూడండి ఆమ్లెట్ ఎలా ఉబ్బిందో. మనం పాలు వేయడం వల్ల ఒక మంచి ఫ్లఫీ టెక్స్చర్లో వస్తుందండి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆమ్లెట్ రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకొని you can eat it with rice లేకపోతే.